శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ భవానీ జ్యోతిష్య పరిహారములు. పులుగుత్త రామారావు శర్మ, శ్రీ బాలా త్రిపుర సుందరిదేవి అమ్మవారి యొక్క ఉపాసకులు, పురోహితులు పండిత శ్రీమాన్ పులుగుత్త రామారావు శర్మ గారు. జ్యోతిష్శాస్త్ర, వాస్తుశాస్త్ర, సంఖ్యాశాస్త్ర ప్రావీణ్యులు. వివాహ, ఉపనయన, గృహప్రవేశ, నక్షత్ర శాంతి హోమాలు, చండీ హోమాలు కూడా చేయబడును. అలాగే వివాహ పరిహారములు, జాతకం చూచుట, జాతకం రాయుట, కంప్యూటర్ ద్వారా జాతకం ఇవ్వబడును. గవ్వలు వేసి జాతకము చెప్పబడును. సంఖ్యాశాస్త్రము ద్వారా మీ యొక్క జాతకం పరిష్కార మార్గములు చెప్పబడును. ఎటువంటి జాతక సమస్యలకైనా రామారావు శర్మ గారిని సంప్రదించవచ్చు. మాకు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నవరత్నములు, వ్యాపార యంత్రములు, వాస్తు యంత్రములు, నవగ్రహ యంత్రములు, అమ్మవారి పూజ ద్వారా తాయెత్తులు, రక్ష కంకణములు ఇవ్వబడును. దూర ప్రాంతం వారికి వాట్సాప్, ఈమెయిల్ ద్వారా జాతకం చెప్పబడును. అలాగే మా ప్రత్యేకతలు, మీ నక్షత్రము లేక పేరు అనుసరించి మీరు ఏ వృత్తి చేయాలి, ఏ దేవుణ్ణి కొలవాలి, ఏ యంత్రాన్ని పూజించాలి అన్నది చెప్పబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.